హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అత్తమ్మ కిచెన్లో ఆలు బీరకాయ వేసి కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేశానో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా మూడు బీరకాయలు తీసుకొని చెక్కు తీసుకొని పెట్టుకోవాలి నీట్గా. కూడా చెక్కు తీసి పెట్టేసుకోవాలి. చెక్కు తీసి పెట్టుకున్నాక ఆలు బీరకాయ అన్ని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ వాటర్లో వేసేసుకోవాలి. ఇలా అన్ని వాటర్లో వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బాండి తీసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టి బాండి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. నేను టూ త్రీ స్పూన్స్ వేసుకున్న ఆయిల్. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. తర్వాత పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, కొద్ది కరివేపాకు వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, ఆలు ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీనికి వాటర్ ఏం అవసరం పడదు, నీళ్ళలో కడిగి వేసుకున్నాం కదా, సరిపోతుంది. బాగా కలిపెట్టేసుకోవాలి. దీనికి తగినంత పసుపు, ఉప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మంట ఎక్కువ తక్కువ చేసుకుంటూనే నిదానంగా ఉడికించుకుంటే ముక్కలు బాగా ఉడుకుతాయి ఆలువి బీరకాయవి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చేస్తే సగం ఉడికిపోయాయి దగ్గర దగ్గర. ఇలా ఉడుకుతున్నప్పుడే మనకి కావాలంటే మసాలా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. రుచికి సరిపడా కారం వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నా. మనకు కావాలనిపిస్తే ఈ ప్రాసెస్లో ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో ఎగ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళు ఇష్టపడరని వేయలేదు. అంతే అంతే, ఆలు బీరకాయ కర్రీ రెడీ. My videos నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.